jaggampeta నియోజకవర్గం ఇర్రిపాక గ్రామంలో నిర్వహించిన పల్లె పండుగ వారోత్సవాల్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, ఎమ్మెల్యే jyothula nehru పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఆర్అండ్బి రోడ్డు వద్ద ఉన్న ఎస్సీ కాలనీ నుంచి శివాలయం వరకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు యాభై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను వారు ప్రారంభించారు. తదుపరి ఉపాధి హామీ నిధులతో కంబాల సూర్యనారాయణ నిర్మించుకున్న మినీ గోకులంను జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మోహన్ లబ్ధిదారులతో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం గ్రామంలో ఉన్న శివకేశవుల దేవాలయాన్ని జిల్లా కలెక్టర్ దర్శించుకోవడంతో టీడీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ అర్చకులతో ప్రత్యేక పూజలు చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ దేవాలయ విశిష్టతను జిల్లా కలెక్టర్కు వివరించారు. ఈ కార్యక్రమంలో jaggampeta మండలం తహసీల్దార్ J V R Ramesh, M P D O M V S Chandramohan, Panchayati Raj E E G Mallikarjuna, D E Umashankar, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సద్యోజాతాయ నమః. భవే భవేనాపాద్యో సమర్పయామి భవే భవస్తమాభ్యో సమర్పయామి భవాద్భవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. పుష్పం సమర్పయామి. రుద్రాయ నమః. భరణం సమర్పయామి. కాలాయ నమః. గంధాన్ని ధారయామి. గలవికరణాయ నమః. పుష్పాన్ని పూజయామి. బలవికరణాయ నమః. పుష్పై
ఇది వైద్యనాథ్ మహారాష్ట్ర. ఇవన్నీ మన కాతేరులో ఈశ్వరంలో చేయించారు. కాతేరు సార్, కాతేరు.
కింద అన్నీ కూడా కాతేరు చేయించమండి.